అందరికీ నమస్కారం అండి. సుఫల రైతు పాదయాత్ర, మన మట్టి మన ఆరోగ్యం, భూ పరిరక్షణ, ఆరోగ్య పరిరక్షణ. ఈ కార్యక్రమంలో రైతులను చైతన్యవంతపరచడానికి పాదయాత్రను చేస్తున్నటువంటి శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి స్వాగతం. మరి ఈ కార్యక్రమం 11/2/2026 క్రిష్ణా జిల్లా మోపిదేవి గ్రామంలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నుంచి అదే మండలంలో అయోధ్య గ్రామంలో ఉన్నటువంటి కోనేరు కరుణాకర్ గారి వ్యవసాయ క్షేత్రంలో వరకు ఈ కార్యక్రమం, ఈ పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో మధ్యలో ఉన్న గ్రామాలు, ఆ గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం చేసేటటువంటి రైతులను కలవడం, అంతేకాకుండా రసాయన వ్యవసాయం చేసే రైతులను కలిసి ఈ రసాయన వ్యవసాయం వల్ల వచ్చినటువంటి నష్టాలను వివరించే ప్రయత్నం ఈ పాదయాత్ర ద్వారా చేస్తున్నారు. ఒకసారి చూడండి.
మనం ప్రారంభం చేస్తున్నాం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర నుంచి. మాకు గతంలో చిన్నప్పుడు ఈ ఆలయాన్ని గురించినటువంటి పేరు మేము చాలా విన్నాం. ఇప్పటికీ ప్రసిద్ధమైనటువంటి ఆలయం. మాకు చిన్నప్పుడు అంటూ ఉండేవారు, చెవులకి ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే పోతుంది. ఇది మేము వినేవాళ్ళం. ఈవేళ ఇక్కడి నుంచి ఆరంభం చేసి మన కరుణాకర్ గారు చక్కటి వ్యవసాయం చేసి మంచి పంట పండించి ఒంటికి ఆరోగ్యం, ఇంటికి ఆరోగ్యం, మన ఉండేటటువంటి ప్రాంతానికి ఆరోగ్యం కావాలి అనుకుని వారు పండించే ఆ పంట జరిగే ప్రాంతానికి అయోధ్య అని పేరు పెట్టుకున్నారు. ఎంత మంచి పేరు చూడండి. ఈవేళ ఈ పొలాల్లో పంట పండిస్తే మీకు ఎంత వస్తుంది? బాగా పండితే 20,000, 30,000, పోనీ ఇంకా బాగా పండితే 40,000. 40 కష్టమా? సరే నేను వదిలేద్దాం. కానీ వారు ఒకే ఎకరంలో 3 లక్షలు తీసుకొస్తామని చూపించారు. ఎంత అంటే ఎంత అన్నమాట మీరు పండించే. ఇందాక ఈ పెద్ద ఆయన 20,000 అన్నారు. సరే నేను 40 దాకా తీసుకెళ్ళా. మా ఆంజనేయులు గారు అబ్బాయి లాభం లేదండి, 40 ఎక్కడ వస్తుందండి, మీ అంత కౌలుకి ఇవ్వలేము.
ఒకవేళ అది 30 అని అనుకున్నా, 30 అని అనుకున్నా 3 లక్షలకి ఎన్ని రెట్లు? 10 రెట్లు. 10 రెట్లు.
ఈ మార్గ మధ్యంలో ఉన్నటువంటి ఒక వ్యవసాయ క్షేత్రం, ఇది ఒక మామిడి తోట. మరి ఇందులో ఉన్నటువంటి ఈ ఒంగోలు జాతి ఎద్దులను స్వామివారు నిమరడం చూడవచ్చు మీరు. దీనికి అరటిపండు కూడా ఆహారంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇది బండలాగుడు పోటీలలో ఇది తెలంగాణలో పాల్గొంది అని ఈ ఎద్దుగల రైతు చెప్పడం జరిగింది. మార్గమధ్యంలో అనేక పంటలు కలిగినటువంటి పొలాలు, వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి. ఇది ఒక అరటి తోట. ఈ అరటి తోట రసాయన పద్ధతిలో పండించినటువంటి అరటి తోట. మరి ఈ అరటి తోటలో స్వామివారు పాదయాత్ర చేసి ఈ రైతును కూడా ఈ రసాయన వ్యవసాయం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులను వివరించడం జరిగింది. అంతేకాకుండా దారి పొడవునా ఉన్నటువంటి ఈ ప్రాంతం ప్రత్యేకించి కూరగాయలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. విపరీతమైనటువంటి ఎరువులు, పురుగుల మందులను వినియోగించడం వలన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలు భూసారాన్ని కోల్పోయాయి. ఇక్కడ కౌలు కూడా అధికంగానే ఉంది. సుమారు ఎకరాకి ఒక 50,000 వరకు కౌలు అనేది వసూలు చేస్తున్నారట. మరి ఇంత ఎక్కువ కౌలు ఉండడం వలన అధికంగా రసాయనాలను వినియోగించి ఎక్కువ దిగుబడిని సాధించడం వలన భూసారం దెబ్బతిని ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది.
అంటే నీకు వచ్చేదానికంటే ఎక్కువ వచ్చేట్టుగా ఎలా చేయాలో దానికి కావాల్సిన గైడెన్స్ వారు ఇస్తారు. ఓకేనా? మీ టీం అందరినీ తయారు చేయండి
యువత చాలా మంది ఉన్నారు చేయాలని, కాకపోతే తెలుసు అవగాహన.
కదా. మీ యూనియన్.
ఇలా చాలా చాలా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి రైతులకు వివరించే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ప్రకృతి వ్యవసాయం చేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకుని భూమి ఆరోగ్యాన్ని కాపాడాలని అందరికీ పిలుపునివ్వడం జరిగింది.
ఇక్కడ వాస్తవంగా రైతుల నుంచి తెలుసుకునే విషయం ఏంటంటే, మేము పర్యటించినటువంటి ఈ 3-4 గ్రామాల్లో కూడా సుమారు ప్రతి గ్రామం నుంచి సంవత్సరానికి ఒక 40 నుంచి 50 కోట్ల రూపాయలు కేవలం పెస్టిసైడ్స్కి మాత్రమే, కీటక క్రిమిసంహారాలకు మాత్రమే ఉపయోగిస్తున్నటువంటి విషయం తెలిసింది. చూడండి, ఎంత గ్రామాల్లో ఉన్నటువంటి ఎంత సంపద పట్టణాలకు విదేశాలకు వలసపోతుందో అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈ విషయం చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా బాధ అనిపించింది ఈ విషయాన్ని వినేటప్పుడు. ఒంగోలు జాతికి చెందినటువంటి పశు సంపదకు నిలయమైనటువంటి ప్రాంతాల్లో ఇది ఒక ప్రాంతం. ఈ పాదయాత్రలో చాలా దగ్గరలో ఇలాంటి ప్యూర్ ఒంగోలు జాతికి చెందినటువంటి పశు సంపదను గమనించడం జరిగింది. మరి ఈ పశు సంపద అనేది ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి అయోధ్య ప్రకృతి వ్యవసాయ క్షేత్ర అధినేత శ్రీ కోనేరు కరుణాకర్ గారిది ఈ పశు సంపద అంతా కూడా. ఇది వాళ్ళ తాతల నుంచి కూడా వీటిని క్రాస్ చేయకుండా, అంటే ఆర్టిఫిషియల్గా కృత్రిమ గర్భధారణ పద్ధతుల ద్వారా కాకుండా సహజమైనటువంటి పద్ధతుల్లోనే ఈ పశు సంపదను అభివృద్ధి చేయడం జరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇది తరతరాలుగా వాళ్ళ పూర్వీకుల నుంచి కూడాను ఈ పద్ధతిని వాళ్ళు పాటిస్తూ ఈ పశు సంపదను అలాగా కాపాడుకుంటూ రావడం అనేది జరిగింది. ఈయన కూడా ఈ పశు సంపద వీటి మూత్రము, మయము వీటితో వ్యవసాయం 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఈయన ఒక పెద్ద బెల్లం తయారు చేసేటటువంటి రైతు. అంతేకాకుండా బెల్లంతో పాటు మరి పల్సస్, నువ్వులు, బియ్యము వీటిని కూడా పండించడం అనేది జరుగుతుంది. ఈయన వృత్తిరీత్యా ఒక ఇంజనీర్గా విశాఖపట్నంలో పనిచేసేవారు. మొన్నటి వరకు ఒక 5 సంవత్సరాల కిందటి వరకు వీళ్ళ నాన్నగారు ఈ బాధ్యతను అంతా చూసుకునేవారు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఈ బాధ్యతను చూసుకోవడానికి ఆయన విశాఖపట్నం నుంచి ఇక్కడికి వచ్చి ఈ వ్యవసాయం చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మీ అందరికీ స్వీట్స్ పంపిస్తాను.
పుస్తకం ఇలాంటి శ్లోకాలండి వాళ్ళకి అవి
ఎంతమంది ఉన్నారు స్వామి?
వీళ్ళు మొత్తం 65 మంది అండి.
ఎవరి కోసం కదా? 75 సంవత్సరాల విధ్వంసంలో ఇంత కోల్పోయాం మనం. భూమిని పాడు చేసుకున్నాక మనం పాడైపోయాం. మళ్ళీ దీనికి పరిష్కారం గోవు ఆధారిత వ్యవసాయం, సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయం. దాన్ని మళ్ళీ తీసుకురావాలని, పూర్వ వైభవం రావాలని, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు ఈ యాత్ర ద్వారా మిమ్మల్ని చూసిన దాని వల్ల బహు దగ్గరలోనే ఉన్నది అనేది అర్థమవుతుంది. గోవు ప్రాముఖ్యత, నంది ప్రాముఖ్యత. స్వామివారు విష రసాయనాలతో పండించే రైతులతో మాట్లాడి వాళ్ళకి ఉపదేశం చేసి మీరు ఇలా మారాలి అని ఎంత త్యాగం, ఎంత సమయం చూడండి, మనందరి కోసం కదా. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు మీ మనవాళ్ళు, మీ కొడుకులు ఎక్కడో విదేశాల్లో, నగరాల్లో ఉన్నారు. మేమేమి చేయలేమనుకోమాకండి. ఒక ఆవును తీసుకొచ్చి ఆవు గోమయం గోజలంతో మీరు జీవామృతం తయారు చేస్తే పంటలన్నీ పండించేది సూక్ష్మజీవులు, వానపాములే. మీరు ఆ పని చేస్తే మళ్ళీ పూర్వం వైపు 3 నెలల్లో మారిపోతుంది.
కదా. ఆశ కలిగి, ఆశ పెరిగి, ఇంకా పైసలు కావాలి, ఇంకా పైసలు కావాలి అని దాంట్లో రకరకాల ఎరువులు, రకరకాల రసాయనాలు. ఈ రసాయనాలు ఎక్కువ అయ్యేటప్పటికీ పురుగులు కూడా ఎక్కువ అవ్వడం ప్రారంభించాయి.
మాకిప్పటికీ జ్ఞాపకం ఉంది, ప్రకాశం జిల్లాలో అక్కడ పత్తి పండిస్తారు, మిర్చి కూడా పండిస్తారు, కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ వేస్తారు అక్కడ. కానీ ఆ పత్తికి పురుగు పడితే ఒక్కొక్క పురుగుని ఏరించడానికి అప్పట్లో 5 పైసలు ఇచ్చారండి. ఎన్నేళ్ల క్రితం ఇది? సుమారు 40 ఏళ్ల క్రితం. అంటే మా చిన్నప్పుడు, ఇంకా మేము ఇలా పుట్టలేదు. అప్పుడు మేము చూసాం, అప్పుడు మేము చదివాం. ఒక్కొక్క పురుగుని ఏరించడానికి 5 పైసలు అటండి ఒక పురుగుకి. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పురుగులు ఉంటాయి? ఒక్కొక్క మొక్కకి ఎన్ని మొక్కలు, ఎన్ని పైసలు. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒకసారి ఒక నేలలో అది చేరితే వచ్చినప్పుడు లాభాలు బాగానే వస్తాయి, కానీ పోతే వ్యక్తి ప్రాణాలు కూడా తీసుకుని పోతాయి అవి. అట్లా పాడు చేస్తున్నాం మనం భూమిని. భూమి అమ్మ. అమ్మ ఎప్పుడైనా పిల్లల మీద కోప్పడుతుందా? మీరందరూ అమ్మలే కదా. నాన్న కోప్పడతాడు, అవసరమైతే 2 వాయిస్తాడు. కానీ అమ్మ ఎప్పుడైనా పిల్లల మీద కోప్పడుతుందా? అమ్మ కన్నెప్పుడు ఎర్రబడదు, అమ్మ కన్నులెప్పుడు నల్లని కన్నులే. కానీ అలాంటి అమ్మ యొక్క సహనాన్ని కూడా పరీక్షించే పిల్లలు తయారైతే ఏం చేయాలి అమ్మ? ఎవరితో చెప్పుకోవాలా తల్లి? ఈ భూమికి ఇప్పుడు పట్టిన స్థితి అది. మనకి మంచి పంటలు ఇచ్చే శక్తి ఆ తల్లికి ఉంది. కొద్ది నీళ్లు వాడినా ఎక్కువ పంటనివ్వగలిగే శక్తి ఆ తల్లికి ఉంది. ఉందా? లేదండి, మేము వరి వేస్తే బోల్డన్ని నీళ్లు కావాలండి. అలాంటి శక్తి భూమికి ఉంది. ఎలా ఉందో మా విజయరామ్ గారు చూపిస్తున్నారు.
మన పక్కనే ఒక ఊరుంది, తరకటూరు. అక్కడ ముందర వారు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూసి వారు చెప్తున్నారు, ఒక్క ఎకరం మీరు మిగతా చోట్ల 10 లీటర్ల నీళ్లు వాడితే 1 లీటర్ నీళ్లతోటే అంత లాభం, అంతకంటే ఎక్కువ లాభం వచ్చేట్టు చేసి చూపిస్తా అని చూపిస్తున్నారు. అంటే ఒక 10% నీటితోటి ఒక ఎకరానికి 3 లక్షలు వచ్చేట్టు వారు పంటలు వేసి చూపిస్తున్నారు. ఇది మంచిదా కాదా? అలా మనం కూడా చేయగలమా చేయలేమా? గలం, కానీ ఆరంభం చేయాలి.
ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి రైతులకు, స్వామివారి భక్తులకు, ప్రకృతి వ్యవసాయ అభిలాషులందరికీ కూడా ఏర్పాటు చేసినటువంటి విందులో ఈ వంటకాలన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా పండించినవే. ఇవేవి కూడా కెమికల్లో పండించినవి కాదు, చాలా రుచికరంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు దయచేసి.